వినుకొండ సింగ చెరువును పరిశీలించారు శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. ఈ నెల ఎనిమిదవ తేదీన సాగర్ కాలువల నీటిని విడుదల చేయగా వినుకొండ ప్రజలకు తాగునీరు కొరకు సింగర చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ వినుకొండ సింగర చెరువును సాగర్ జలాలతో పూర్తి స్థాయిలో నింపుతున్నామని తెలిపారు. ఇప్పటికే వినుకొండలోని నీటి సమస్యను పరిష్కారానికి అనేక విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో సాగర్ జలాలని నింపుకోగలుగుతున్నామని, మండు ఎండాకాలంలో కూడా నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వినుకొండ పట్టణానికి త్రాగునీరు సమస్యని పరిష్కారం చేయటంలో మనం అన్ని విధాల పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇబ్బంది లేని విధంగా వినుకొండ పట్టణ ప్రజలకి మరి మంచినీటి సౌకర్యాన్ని పూర్తిగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా సాగర్ నుంచి నీళ్లు పంపించటం, ఆ నీళ్లు మన సింగర చెరువుకి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నింపేదానికి నింపుకుంటున్నాం. ఇక ఎవరు కూడా ఈ ఎండాకాలం కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అన్ని విధాల పూర్తిగా మొన్న మధ్య మీరు తప్ప ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు తక్కువగా వదులుతున్నారని అన్నారు. ఏముండదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎక్కువ సమయాన్ని ఇచ్చి ఎవరికి ఇబ్బంది లేకుండా త్రాగునీరు సమస్య అనేది కనిపించకుండా చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ చూస్తున్నారు. ఈరోజు సాగర్ నుంచి మూడు చెరువులు నింపుకునేదానికి నీళ్లు ఇప్పుడు ఒక చెరువు నిండింది, రెండో చెరువుకి పెడతా ఉన్నాం, మూడో చెరువు కూడా పెడతాం. పూర్తి స్థాయిలో ఇక ఎట్టి పరిస్థితుల్లో మనకి తాగునీరు సమస్య లేదని మీ అందరికి మరొక్కసారి తెలియపరుస్తున్నాను. చాలామంది అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. నీళ్లు లేవు అంటారు, నీళ్లు రావంటారు, నీళ్లు ఇవ్వరంటారు. ఇవన్నీ ఫేక్ ప్రచారాలని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వినుకొండ.